వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది, ఆ గ్రహస్థితి ద్వారా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి కనుక గమనిస్తే ఈ మాసంలో పద్దెనిమిదవ తారీఖున గురుని యొక్క మార్పు జరుగుతుంది. ఇది చాలా గొప్ప మార్పుగా చెప్పచ్చు. ఈ నెలలో పద్దెనిమిదవ తారీఖున మారేటువంటి బృహస్పతి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఇదే కర్కాటక రాశి యందు ఆయన సంక్రమణం చేయబోతారు. ఇది చాలా రాశుల మీద పాజిటివ్ ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. ఎందుకంటే గురుని యొక్క బలం చాలా ముఖ్యమైనటువంటిది. ఆ గురు బలం కావాల్సినటువంటి రాశులు కొన్ని ఉన్నాయి, వారికి ఇది చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఈ పద్దెనిమిదవ తారీఖు నుండి గురుని యొక్క మార్పు ఫలితాలు అన్వయంలోకి వస్తాయి. అదే రోజున అనగా పద్దెనిమిదవ తారీఖు నాడు అక్టోబర్ నెలలోనే రవి యొక్క మార్పు కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మనం ఈ మార్పులు తెలుసుకోవాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రకమైనటువంటి కారకత్వం. ఉదాహరణకి చదువుకుంటున్నారు, ఏ రాశి వారైనా చదువు ముఖ్యంగా ఉన్నారు, వారి గురుడు మార్పు చాలా కీలకం. లేదు ప్రభుత్వ సంబంధమైనటువంటి వృత్తి ఉద్యోగాల్లో కానీ ప్రభుత్వ పరమైనటువంటి కార్యకలాపాలు జరగాలి రవికి సంబంధించి, వ్యాపారం కావాలి బుధుడికి సంబంధించి, కళలకి సంబంధించి శుక్రుడు, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, మరే ఇతరత్ర పేలుడు పదార్థాలు, దీపావళి వస్తుంది బాణాసంచా వ్యాపారాలు కుజుడికి సంబంధించి, అంటే చంద్రుడు వనమూలికలు, వైద్యము, వైద్యానికి సంబంధించి నీళ్ల వ్యాపారాలు, ఇలా ఏ గ్రహం మారితే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెలలోనే అక్టోబర్ నెలలో ఇరవై ఎనిమిదో తారీఖున వృశ్చిక రాశిలోకి కుజుడు వెళతారు. కాబట్టి అక్కడికి మారిన ఆ రెండు రోజుల్లో గొప్ప ఫలితం రాదు. కాబట్టి ఈ నెలంతా కుజుడు తులారాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే చూసుకోవాలి. గురుడు మాత్రం సగం కర్కాటక రాశిలోను సగం మిథునంలోనూ ఫలితాన్ని ఇస్తున్నాడు. రవి సగం కన్యారాశి యందు సగం తులారాశి యందు సంక్రమణాన్ని చేయబోతూ ఉన్నారు. ఇది కూడా మనకి ముఖ్యం. అలాగే బుధ శుక్రులు ఈ నెలలో రెండు సార్లు మారుతున్నారు. ఫైనల్ గా వారు సెటిల్ అయ్యేటువంటిది ఎక్కడ అంటే కన్యారాశిలో శుక్రుడు స్థిరపడతారు పదో తారీఖు దాటిన తర్వాత. అలాగే తులారాశి యందు బుధుడు ఎక్కువ కాలం స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఆ ఫలితాలనే మనం తీసుకోవాలి. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఇది గ్రహస్థితి యొక్క ముఖ చిత్రము. శనేశ్వరుని యొక్క వక్రగతి కొనసాగుతూ ఉన్నది మీనరాశి యందు, రాహుకేతువులు కుంభరాశి యందు, సింహరాశి యందు సంచరిస్తూ ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితుల్లో మనం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఈ గ్రహస్థితిని బట్టి ద్వాదశ రాశుల వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, వారు పాటించవలసినటువంటి సూచనలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో ఉండేటువంటి విషయాలను పరిశీలన చేస్తే గురుబలం తగ్గడం, ఇది ఒకటి ప్రధానమైన విషయం. జన్మరవి యొక్క దోషం, జన్మ కుజుని యొక్క దోషం, శుక్రుని వ్యయస్థాన స్థిత స్థితి, బుధుని యొక్క జన్మరాశి స్థితి, పంచమరాహు, వక్రించినటువంటి శనేశ్వరుడు. ఇక్కడ శని షష్ఠ స్థానంలో యోగించే గ్రహమే కానీ వక్రించడం వల్ల యోగించట్ల. అంటే దాదాపుగా అన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. ఎంత మారిపోయింది చూడండి, చాలా డిఫరెన్స్. గత గత మాసంలో సెప్టెంబర్ నెలలో రవి యోగించారు, గురుడు యోగించారు, కుజుడు యోగించారు, బుధుడు, శుక్రుడు, అంటే ఎక్కువ సంఖ్యలో గ్రహాలు యోగిస్తే అక్టోబర్ నెలకు వచ్చేసరికి తొమ్మిది గ్రహాలు కూడా యోగించినటువంటి స్థితి. ఇందులో కొన్ని గ్రహాలు అయితే ప్రతికూలంగానే ఉన్నాయి. రవి కానీ, కుజుడు కానీ, గురుడు కానీ, రాహువు కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, అంటే చాలా కాంట్రా వచ్చేసింది. ఇప్పుడు మీరు జాగ్రత్త పడవలసినటువంటి సమయం ఏమిటండి సమస్య అంటే, ఒకటి భాగ్యమందు ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి ఈ రాశి మీద పడేది. అంటే ఏదైనా ఒక చిన్నపాటి సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా అక్కడ ఆగి కొంచెం సామరస్య ధోరణిలో ముండే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండేవి తులారాశి. ఇప్పుడు అగ్రెసివ్నెస్ పెరిగిపోతుంది. దేహార్తి చిత్త సంతాపకాల క్రమ భోజనం జన్మరాశిగతే భౌమౌ యక్షరాక్షస పీడితం అన్నది శాస్త్రం. అక్కడ కుజుడు జన్మరాశిలో పీడిస్తున్నారు, రవి కూడా పీడిస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకించి స్కిన్కి సంబంధించినటువంటి ఇరిటేషన్స్, ఎలర్జీస్, ఇన్ఫెక్షన్స్, అలాగే డిహైడ్రేషన్, అనారోగ్య సమస్యలు, నీరసము అనేటువంటిది ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉండడం, ఎక్కువగా అలసిపోతూ ఉండడం, చాలా చిన్న పని చేసినా ఎక్కువ అలసిపోతూ ఉండడం, ముఖ్యంగా ఈ ఫ్యాటీ లివర్ తోటి బాధపడుతూ ఉండడం, ఇవన్నీ తులారాశి వారికి ఉండేటువంటి సమస్యలు. అలాగే ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి విషయాలతో పాటుగా ఇక్కడ ఖర్చు, ప్రతి అనవసరమైన దాన్ని కొనుగోలు చేస్తుంటారు. ఇది మనకు అనవసరమా అవసరమా అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోరు. ఖర్చు విపరీతంగా ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి అసంతృప్తి అధికంగా ఉంటుంది. ఏమో మనం ఇంత కష్టపడుతున్నాం కదా, మనకి ఇవ్వవలసినటువంటి గుర్తింపు రావట్లేదేంటి అనేటువంటి ఒక చిన్న మనస్తాపం అనేటువంటిది మనసులో దావానలంగా వ్యాపిస్తుంది. ఇక్కడ మీరు కంట్రోల్ అయిపోవాలి. మనకు వచ్చేటువంటి థాట్స్ ఇవన్నీ కూడా చాలా తప్పు, ఇవన్నీ చెడుగా వస్తున్నాయి, మన గ్రహస్థితి మంచిది కాదు, మనం ఆలోచించే విధానము తప్పు అనేటువంటి విధానంలో ముందుకు వెళితే మీరు బయటపడిపోతారు. ఇప్పుడు మనం చేస్తున్న ఉద్యోగంలో మనకేం ఎదుగుదల లేదు, మానేద్దాం అన్న ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనను వదిలిపెట్టేయాలి. కొంతకాలం చేయాలి ఉద్యోగం. ఉద్యోగ మార్పుకి మంచి సమయం కాదు.
కోపం పెరిగిపోతూ ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి. ఒక మాట ఖచ్చితంగా మనం వాడిని ఇది అనాలి అనేటువంటి పరిస్థితుల్లో అనకుండా వదిలిపెట్టేయాలి. ఇవాళ ఇది మనం తినాలి అనేటువంటి పరిస్థితుల్లో తినకుండా వదిలిపెట్టేయాలి. ఇవాళ మనం ఇక్కడికి వెళ్ళాలి అనుకునేటువంటి పరిస్థితుల్లో మనం మనసును నియంత్రించుకోవాలి, అక్కడికి వెళ్ళకూడదు. ఇలా మనసును నియంత్రించుకోవడం, ఫస్ట్ థాట్ ఏదైతే వస్తుందో అది మంచిది కాదు అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ అక్టోబర్ నెలంతా కూడా తులారాశి వారికి సజావుగా వెళ్ళిపోతుంది. ఈ విషయాలన్నీ కూడా చాలా కీలకం, మీరు గుర్తుపెట్టుకోండి. ఒక నెల తర్వాత ఈ వీడియో చూసినా ఇవే తప్పులు మనం చేసినట్టు కనబడుతూ ఉంటుంది. కాబట్టి మనకున్న దృష్టిని చక్కగా ఉపయోగించుకోండి. ఈ ఈ ఈ ఫలితాల నుండి బయటపడడానికి చక్కగా మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడమే చాలా ముఖ్యం. తక్కువ దూరాలు నడుచుకుంటూ వెళ్ళడం, శరీరాన్ని కష్టపెడుతూ ఉండడం, వ్యాయామానికి ఎక్కువగా అవకాశాన్ని ఇవ్వడం, ఇవన్నీ కూడా జీవన విధానంలో ఆ గ్రహస్థితి ఇచ్చేటువంటి బాధల్ని కొంత నిరోధిస్తాయి. అది ఎలాగన్నది నేను చెప్తాను. ముఖ్యంగా వీటిని చేస్తూ ఉండండి. పరుల మాటని నమ్మి ప్రేరేపితమై మాట్లాడకండి, చెప్పుడు మాటలు వినకండి, చూస్తేనే కానీ ఇది కన్ఫర్మ్ చేసుకోవద్దు. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ప్రతి శనివారము శివాలయంలో దీపం పెట్టండి. ప్రతిరోజు శివాష్టోత్తర శతనామావళి స్తోత్రం చదువుతూ ఉండండి. ఈ నెలలో మంచి ఫలితాలు వస్తాయి.